హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఫస్ట్ సారీ అండి, నిన్న ఫ్రైడే కదా, నైన్ ఓ క్లాక్ కల్లా వీడియో పోస్ట్ చేయాలి. ఆ టైంకి నేనైతే కనుక ఇంట్లో లేను. ఇంకా ఈ రోజైనా సరే టైంకి చేద్దాము అంటే నెట్ ప్రాబ్లం వచ్చిందండి. ఇక టూ ఓ క్లాక్ కల్లా క్లియర్ అవుతుంది, ఆ టైంకి అయితే కనుక పోస్ట్ చేయొచ్చు అనుకుని మీకు చిన్న ఇంటిమేట్ చేశాను. కరెక్ట్గా టైంకి ప్రాబ్లం అయితే క్లియర్ అయింది, అందుకనే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అన్నట్టు ఈ వీడియో దేనికి సంబంధించింది అంటే, నేను లాస్ట్ టైం అంటే జనవరిలో మీకు గుర్తుందా అండి, ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో మీకు ఎవరికైనా తెలియాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అది కూడా చెక్ చేసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. అంటే ఆ వీడియోలో నేను కొన్ని అలవాటు చేసుకుంటూ మిమ్మల్ని మోటివేట్ చేస్తూ కొన్ని విషయాలు అవ్వచ్చు, కొన్ని అలవాట్లు అవ్వచ్చు ఆ వీడియోలో చెప్పానండి. మరి ఆ వీడియో ప్రకారం నేను ఎంతవరకు ఫాలో అయ్యానో మీకు చూపించాలి అనుకుంటున్నాను. అంటే నాతో పాటు మీలో చాలామంది ఫాలో అయ్యారు కదా, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక్కడి నుంచి నేను చేసేది మీకు నచ్చితే కనుక చక్కగా ఇది కూడా ఫాలో అవుతారు అని చెప్పేసి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అన్నట్టు వీడియో నచ్చినట్లయితే కనుక ఈ వీడియో ఇంకొక పది మందికి చేరేటట్లు ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకైతే కనుక మెసేజ్ చేయండి. థౌజండ్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అడిగానండి. మీ అందరికీ వీడియో నచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ లైక్స్ని అయితే కనుక ఇచ్చేసారు. ఇంకా ఈ వీడియో కూడా నేను థౌజండ్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు నచ్చితేనే లైక్ చేయండి, అలానే మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వచ్చేస్తే, హాయ్ అండి. అంటే ఆ వీడియోలో నేను మంచి నగలు మంచి చీరలు ధరించడం కాదు, మంచి జీవితాన్ని ధరించాలి అని చెప్పాను కదండి. దానికి సంబంధించి మంచి ఫుడ్ తీసుకోవటం, అలానే డబ్బుని పొదుపుగా వాడుకోవటం, ఇంకోటి వచ్చేసి ఫ్యామిలీతో ఎక్కువగా స్పెండ్ చేయటం. ఈ మూడు పనులు నేను చేసానా చేశానో లేదో ఈ వీడియో చూద్దామండి. అలానే నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, అంటే ఈ పద్ధతులు ఫాలో అయ్యేవాళ్ళు మన ఫ్యామిలీలో చాలామంది ఉన్నారండి. ఆ వీడియోలో మెసేజెస్ చూస్తే అర్థమవుతుంది. వాళ్ళందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఇక్కడి నుంచి కూడా నేను చేసే పని కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్యామిలీ హెల్త్ అండి. ఫ్యామిలీ హెల్త్ కాదండి, మన హెల్త్. మనం హ్యాపీగా హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ కూడా మనకంటే హ్యాపీగా హెల్తీగా ఉంటుంది. అందుకోసం నేను ఏం చేశాను, ఆ వీడియోలో చెప్పింది ఇప్పుడు నేను ఫాలో అవుతున్నానా లేదా, దాన్ని కొద్దిగా ఇంకేమైనా యాడ్ చేశానా లేదా ఇప్పుడు నేనైతే కనుక చెప్తున్నాను. జీవితంలో మనం ఎన్ని పేరు ప్రతిష్టలు సంపాదించినా, ఎవరి మీద మనం ప్రేమాభిమానాలు పెంచుకున్నా, మనం ఎంత డబ్బు సంపాదించినా, మనకున్నది ఎంత అనుభవించాలి అనుకున్నా సరే, ముఖ్యంగా మనం ఫస్ట్ ఆరోగ్యంగా ఉంటేనే వీటిని అన్నిటినీ మనం అనుభవించగలమండి. అందుకని నేను ఫస్ట్ హెల్త్కే ఇంపార్టెన్స్ అనేది ఇస్తానండి.
అంటే ఈ డైటే ఫాలో అవ్వాలి, ఈ హెల్తీ ఫుడ్డే తీసుకోవాలి, ఈ టైంకి ఈ ఫుడ్ ఇలా ఇయర్లీ కంటిన్యూ చెయ్యాలి అంటే మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్లు, carbohydrates, fats, vitamins, minerals, fibres ఇవన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ మాత్రం నేను ఇవ్వనండి. ఇలా ఇవ్వాలంటే ఎంతలో కొంతమందికి మాత్రమే కుదురుతుందండి. అందుకని నేను అలా ఫాలో అవను, కానీ ఇచ్చే ఫుడ్ మాత్రం హెల్తీగా ఇస్తానండి. అది కూడా ఇప్పుడు ఎలా అలవాటు చేసుకున్నాను అంటే కనీసంలో కనీసం వీక్లీ టూ డేస్ అయినా సరే మనం హెల్తీ ఫుడ్ తీసుకుందాము అని చెప్పా కదండి. మిగతా డేస్లో అంటే నార్మల్గా తీసుకున్నా సరే ఈ టూ డేస్ మాత్రం కంపల్సరీగా హెల్తీ ఫుడ్డే నేను తీసుకుంటున్నానండి. అది కూడా ఎలానో అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ మార్నింగే ఇలా ఒక బాటిల్లో వాటర్ తీసేసుకొని దాంట్లో చియా సీడ్స్ వేసేసి కొద్దిగా పుదీనా, అలానే క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు, కొద్దిగా లెమన్ కట్ చేసేసి ఈ వాటర్లో వేసేస్తానండి. ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో వేస్తాను. అంటే వేసిన ఒక ఐదారు గంటల తర్వాత దీన్ని అయితే కనుక తాగటం స్టార్ట్ చేస్తానండి. ఒకేసారి తాగను, కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ కొంచెం కొంచెం తాగుతాను. ఈ వాటర్ నేను నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ఈ బాటిల్ వాటర్ మాత్రం ఫినిష్ చేస్తాను. ఇదే అలవాటు టూ డేస్ ఇంట్లో వాళ్ళకు కూడా చేస్తానండి. పిల్లలకైతే కనుక ఒక గ్లాస్ జార్లో వేసి ఇచ్చేస్తాను. అలానే మా వారికి కూడా వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఆ రోజు మొత్తం వాటర్ అవే తాగుతారు. ఈ డీటాక్స్ వాటర్ తాగటం వల్ల మంచి ఫ్రెష్నెస్, మంచి ఎనర్జీ అనేది వస్తుందండి. వాటర్ తాగటం ఎక్కువగా అలవాటు లేని వాళ్ళు కనుక ఇది తాగొచ్చండి. బాడీ డీహైడ్రేట్ లేకుండా చక్కగా కూల్గా బాగుంటుంది. అంటే మనం కొద్దిగా నీరసంగా ఉన్నప్పుడు గ్లూకోజ్ వాటర్ తాగుతాం చూసారా, దానికంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది ఇదైతే కనుక. అంటే దీంట్లో ఇంకా చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకోవచ్చు, బీట్రూట్ ముక్కలు వేసుకోవచ్చు, దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు అండి. అంటే నేను ఇంట్లో ఉన్న వాటిని బట్టి వేస్తూ ఉంటాను. ఆ టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత అంటే ఈ డ్రింక్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక మార్నింగ్ అయితే కనుక డ్రై ఫ్రూట్స్ తీసేసుకుంటాను. నేనైతే కనుక ఇవన్నీ కలిపి ఒక స్మూతీ లాగా ప్రిపేర్ చేసుకుని తీసుకుంటాను. ఇంకా పిల్లలకు కానీ మా వారికి అయితే కనుక ఇవి ఇచ్చేస్తాను.
అంటే రోజు అయితే కనుక నైటే నేను గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చు గింజలు వీటిని మాత్రం నానబెట్టేస్తాను. వాటితో పాటు బాదం ఇలా డేట్ కూడా నానబెట్టేసి అవి ఇలా కిస్మిస్ ఈ ఐటమ్స్ వరకు ఇస్తాను. ఒక శుక్రవారం మంగళవారం మాత్రం వీటితో పాటు వాల్నట్స్, తర్వాత పిస్తా పప్పు ఇంకేమైనా ఉంటే కనుక ఇంట్లో అవి కూడా యాడ్ చేసేసి మార్నింగ్ ఇచ్చి వాటితో పాటు ఇలా క్యారెట్ జ్యూస్ ఇచ్చేస్తాను. ఇంకా వాళ్ళకైతే కనుక టిఫిన్ పెట్టను. అంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్గా ఫ్రూట్స్ మాత్రం ఇస్తాను. ఇవి వీక్లీ టూ టైమ్స్ మాత్రం కంపల్సరీగా పిల్లలకి మాత్రం ఇస్తాను. ఇక మేము పెద్దవాళ్ళకి వస్తే మాత్రం ఇప్పుడు మీకు చూపిస్తుంది మొత్తం తీసేసుకుంటాం, కానీ టిఫిన్ మాత్రం తీసుకోనండి.
ఇంతవరకు మేమిద్దరం అయితే తీసేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ ఆ రోజు మాత్రం బోన్ చేయకుండా మొత్తం ఫ్రూట్సే తీసుకుంటామండి. అంటే ఇది ఒక టూ త్రీ మంత్స్ నుంచి అలవాటు చేసుకున్నాము. మనం రోజు తీసుకునే ఫుడ్ కాబట్టి కొద్దిగా స్టమక్ అనేది ఖాళీగా ఉండాలి. అంటే ఫాస్టింగ్ చేస్తూ ఉంటాం కదా, అలా చేస్తే మంచిదని చెప్పేసి వారానికి రెండు రోజులు మాత్రం అలా చేస్తూ ఉంటాము. అంటే మా వారికి లంచ్ బదులు ఈ రోజు అయితే కనుక, అంటే ఫ్రైడే అవ్వచ్చు లేదా ట్యూస్డే అవ్వచ్చు, లంచ్కి బదులు ఇంట్లో ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో అన్ని ఫ్రూట్స్ కట్ చేసేసి ఇలా బాక్స్లో ఇచ్చేసేసి, ఇందాక డీటాక్స్ వాటర్ చేసా కదా ఆ వాటర్లో ఇచ్చేస్తాను. ఇంకా ఇంతవరకు అయితే మాత్రం ఒక టూ అవర్స్ టూ అవర్స్ గ్యాప్లో కంపల్సరీగా ఇవి తీసేసుకుంటారు. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఒక గ్లాస్ పాలు తాగేసి నైట్ డిన్నర్ మాత్రం మామూలుగానే చేసేస్తారు. మాతో పాటు పిల్లలకు కూడా ఆ డే అయితే కనుక ఇలా ఫ్రూట్స్ కట్ చేసేసి ఇచ్చేస్తానండి. అంటే వాళ్ళు సెవెన్ లోపు డ్రై ఫ్రూట్స్ అంటే జ్యూస్ తాగుతారు కదా, కరెక్ట్గా వాళ్ళకి నైన్ నైన్ థర్టీకి టిఫిన్కి అవర్ ఉంటుందండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ఆ టైంలో ఈ ఫ్రూట్స్ తినమని చెప్పేసి వాళ్ళకు కూడా ఈ బాక్సెస్ పెట్టేస్తాను. ఇక నా దగ్గరికి వస్తే మాత్రం ఇంట్లో ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని ఫ్రూట్స్ తీసేసుకుంటాను. జస్ట్ మీకు చూపించడానికి నేను కట్ చేసి పెట్టా, కానీ నేను టూ అవర్స్కి ఒకసారి లేదా వన్ అండ్ హాఫ్ అవర్కి ఒకసారి ఏదో ఒక ఫ్రూట్ తీసుకొని ఇలా కట్ చేసుకొని తినేస్తాను. అంటే నైన్ లోపు ఇందాక నేను చూపించిన డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగేసిన తర్వాత మిగతా టైము అంటే టెన్ నుంచి మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ are six వరకు ఇన్ని రకాల ఫ్రూట్స్ మాత్రం వన్ అవర్కి ఒకసారి, టూ అవర్స్కి ఒకసారి నాకు ఆకలి అనిపించినప్పుడు మాత్రం కంపల్సరీగా ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా ఏ ఫుడ్ తీసుకోవట్లేదు. దీంతోపాటు డీటాక్స్ వాటర్ నేను బాటిల్ నిండా చేసి పెట్టుకున్నా కదా, ఆ వాటర్ తీసుకుంటాను. కానీ చాలా ఫ్రీగా ఉంటుందండి వీక్లీ టూ టైమ్స్ ఈ ఫుడ్ తీసుకుంటే. నాకైతే కనుక అలవాటు అయిపోయింది కాబట్టి బాగుంది. మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేసి చూడండి. అంటే అందరికీ సెట్ అవుద్దని చెప్పను, సెట్ అయితే కనుక చక్కగా ఫాలో అవ్వండి. ఈ ఫుడ్ కూడా మన ఇంట్లో మగవాళ్ళకి అలవాటు చేసాము అంటే కనుక కరెక్ట్గా టైంకి మనకి ఇంట్లో అన్నీ చక్కగా వాళ్ళు తీసుకొచ్చి పెడతారండి. మనం తెమ్మని చెప్పి పదిసార్లు కూడా అడగవసరం లేదు. చివరిగా చెప్పేది ఏంటి అంటే ఫుడ్ ఎంత తక్కువగా తీసుకుంటే అంత హెల్తీగా ఉంటాం. తీసుకునే తక్కువ ఫుడ్ అయినా సరే హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి వారానికి రెండు రోజులు, అంటే అదే వారాలండి, శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎంతో కొంత పొదుపు చేద్దామని చెప్పి చెప్పాను కదా. అది ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ అవ్వచ్చు, హండ్రెడ్ అవ్వచ్చు, థౌజండ్ అవ్వచ్చు, ఫైవ్ హండ్రెడ్ అవ్వచ్చు, ఎంతైనా సరే వారానికి రెండు రోజులు మాత్రం సేవింగ్స్ చేద్దాము అని చెప్పాను. అలా చాలామంది ఫాలో అవుతున్నారు అని అనుకుంటున్నాను. నేనైతే కనుక అప్పటి నుంచి ఇప్పటి వరకు మాత్రం సేవ్ చేసిన మనీ మొత్తాన్ని ఇప్పుడు కౌంట్ చేస్తున్నాను. కానీ ఆ వీడియోలో నేను హండ్రెడ్ కే వచ్చినప్పుడు మనం సేవ్ చేసిన మనీ మొత్తాన్ని తీసి ఎంత ఉందో చూద్దాం అన్నా కదా. హండ్రెడ్ కే ఫ్యామిలీ మెంబర్స్ రావాలి అంటే చాలా టైం పట్టుద్దండి. అప్పటి వరకు సేవ్ చేసిన మనీని ఏది అంటే దాచిన మనీని ఏది ఇంక్రీజ్ చేయకుండా అలానే ఉంచేయటం నాకైతే కనుక ఇష్టం లేదండి. పొదుపు చేయాలి, ఆ పొదుపును కూడా రెట్టింపు చేసుకోవాలి అన్నదే నా ఆలోచన. ఇప్పుడు కూడా ఎయిట్ మంత్స్ అయిపోయింది ఈ మనీని ఇలా ఉంచేసి. నేనైతే కనుక అప్పటి నుంచి వారానికి అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎక్కువగా ఫైవ్ హండ్రెడ్సే తీసి పక్కన పెడుతున్నాను. ఎప్పుడన్నా అమౌంట్ ఇంట్లో లేదు, ఏమి సేవ్ చేయలేకపోయాను అనుకున్నప్పుడు మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ని మాత్రం వేశాను. ఇప్పుడు ఆ అమౌంట్ని మొత్తం నేను కలెక్ట్ చేసేసి సారీ కౌంట్ చేసేసి పక్కన పెడుతున్నానండి. అంటే పొదుపుని రెట్టింపు చేయాలి అన్నా కదా, దానికోసం అది కూడా నేను ఇప్పుడు గోల్డ్ కొందాము అని అనుకుంటున్నాను ఆ అమౌంట్తో. అమౌంట్ మొత్తం కూడా దాదాపు నాకు థర్టీ థౌజండ్ పైనే వచ్చినాయండి. ఎయిట్ మంత్స్ నుంచి నేను దాచిన మనీ అయితే కనుక నేను ఒక త్రీ గ్రామ్స్ గోల్డ్ తీసుకుందాము అనుకున్నాను. ఈ త్రీ గ్రామ్స్ గోల్డ్ కూడా ఎంత అమౌంట్ అయితే తక్కువైందో అంత అమౌంట్ ఈ మంత్ ఎండింగ్ లోపు నాకు వచ్చే అమౌంట్ అవ్వచ్చు, లేదా మా వారి దగ్గర అయినా సరే తీసుకొని ఒక్క త్రీ గ్రామ్స్ గోల్డ్ మాత్రం తీసుకొని పక్కన పెట్టేద్దాము అనుకున్నాను. ఈ అమౌంట్ని ఇలా ఉంచేస్తే కనుక ఆ థర్టీ థౌజండ్ అలానే ఉంటాయి ఎన్ని సంవత్సరాలైనా సరే. అలా కాకుండా ఇప్పుడు గోల్డ్ కొని మనం పక్కన పెట్టాము అంటే ఒక వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత డబల్ అయినా సరే ఆశ్చర్యం లేదండి. మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా అది రెట్టింపు అయ్యే ఛాన్సెస్ అయితే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. అది కూడా గోల్డ్ మీద పెడుతున్నాం కాబట్టి. సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ మన ఫ్యామిలీ మెంబర్స్ సెవెన్ థౌజండ్ ఉన్నప్పుడు కూడా గోల్డ్ కొన్నారండి. ఒకళ్ళు ట్వంటీ గ్రామ్స్ కొంటే ఒకళ్ళు five grams, ten grams, six grams కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా కొన్న గోల్డ్ ఇప్పుడు గ్రామ్ వచ్చేసి లెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉందండి. అంటే ఒక్క సెవెన్ are eight మంత్స్లోనే గ్రామ్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైనే మనకి అంటే లాభం వచ్చింది కదా. అంటే మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అనేది చక్కగా అలా పెరిగింది. అంటే ఎప్పుడైనా సరే భూమి మీద కానీ బంగారం మీద కానీ మనం ఇన్వెస్ట్ చేస్తే మాత్రం అది ఎప్పటికీ నష్టం అనేది ఉండదండి. చక్కగా పెట్టిన అమౌంట్ మాత్రం రెట్టింపు అవుతూనే ఉంటుంది. ఇక భూమి మీద అంటే మనం పెట్టలేం కాబట్టి, అంటే మన ఆడవాళ్ళు పెట్టలేం కాబట్టి మనం పెట్టాల్సింది ఈ గోల్డ్ మీద అండి. దానికి కూడా ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ షీట్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు టెన్ గ్రామ్స్కి గోల్డ్ వాల్యూ అంటే గోల్డ్ రేటు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉందో మీకు నేను చూపిస్తున్నాను. అంటే నేను చూపించేది టెన్ గ్రామ్స్ రేట్ అండి. మీరు అబ్జర్వ్ చేయండి, ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఎక్కడన్నా గోల్డ్ రేటు తగ్గింది అనేది నాకైతే కనిపించలేదండి.
ఎక్కడ అంటే టూ థౌజండ్ సిక్స్టీ లేదు సిక్స్టీ ఫోర్ నుంచి సిక్స్టీ సెవెన్ వరకు, ఎస్ సిక్స్టీ సెవెన్ వరకు అప్ అండ్ డౌన్స్ అనేవి కొద్దిగా తెలుస్తూ ఉన్నాయండి. ఇంకా అక్కడి నుంచి మాత్రం గోల్డ్ రేటు వన్ రూపీ కూడా ఎక్కడా తగ్గలేదండి. ఇప్పటి పరిస్థితి కూడా అలానే ఉంది. ఇంకా నేను కూడా అందుకే అని చెప్పేసి రోజు అంటే నేను తీసుకునే షాప్లో గోల్డ్ రేటు ఈరోజు ఇది ఉంది, సిల్వర్ రేటు ఇది ఉంది అని చెప్పేసి నాకు గోల్డ్ రేట్ అనేది పంపిస్తూ ఉంటారండి. ఆ టైంలో అంటే నేను తీసుకుందాం అని చెక్ చేసుకునే టైంలో మాత్రం పదివేల సారీ పదకొండు వేల మూడు వందల ఎనభై రూపాయలు twenty four carats gold rate అయితే కనుక ఉంది. ఇంకా ఉన్న కొద్దీ రేటు పెరుగుతూనే ఉంటుంది. సరే, ఇలా పొదుపు చేసిన మొత్తాన్ని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పేసి ఒక త్రీ గ్రామ్స్ గోల్డ్ అయితే కనుక తీసుకుందాము అనుకుంటున్నాను. మీరు కూడా అమౌంట్ ఉందో ఎంత ఉందో చెక్ చేసేసి మీకు ఏదైనా అవసరాలు ఉంటే కనుక ఆ అవసరాలు తీర్చేసుకోండి, డబ్బులు అలానే ఉంచకుండా. లేదు అసలు మాకు ప్రస్తుతానికి ఏ అవసరం లేదు, ఈ డబ్బు లేకపోతే అవసరాలు ఎలా అంటే మోటివేట్ చేసుకొని ఎలా తీర్చుకునే వాళ్ళమో అలా తీర్చేసుకుంటాము, ఈ అమౌంట్ని మాత్రం ఇన్వెస్ట్ చేస్తాము అనుకుంటే కనుక చక్కగా కళ్ళు మూసుకొని గోల్డ్ మీద పెట్టేసుకోవచ్చండి. మనకు అవసరం వచ్చినప్పుడు అప్పుడు కావాలి అనుకుంటే ఆ గోల్డ్ని అమ్మేసుకొని మనకు కావాల్సిన అవసరాలు అంటే పిల్లలు మనకి అవసరాలు అంటే ఏముంటాయండి, పిల్లల చదువులు కానీ లేదా ఇంకేదన్నా ఇంట్లోకి ఏదైనా వస్తువు కావాలన్నా ఏదైనా కావాలన్నా తీసుకోవటం, వాటికైతే కనుక చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నా మాట విని అంతమంది చక్కగా ఫాలో అవుతున్నప్పుడు నేను చేసేది కూడా చూపించాలి కదా మీకు. అందుకని నేనైతే కనుక దాచిపెట్టిన మనీని ఇలా ఇన్వెస్ట్ చేస్తున్నాను. నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. చిన్న ఆలోచన కూడా వచ్చిందండి. ఇప్పుడు పదకొండు వేల ఐదు వందల దగ్గర గోల్డ్ ఉన్నప్పుడు నేను కొంటే ఒకవేళ ఫ్యూచర్లో కానీ లేకపోతే ఒక సిక్స్ మంత్స్ తర్వాత కానీ గోల్డ్ నైన్ థౌజండ్కి అంటే రాదు నా ఆలోచన, టెన్ థౌజండ్కి వస్తే ఎలా అనే ఆలోచన వచ్చింది. ఒకవేళ వచ్చినా సరే దీన్ని నేను లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్గా ఉంచుకున్నాను కాబట్టి నాకు డబ్బులు అవసరం అనుకున్నప్పుడు మళ్ళీ గోల్డ్ రేటు అంతే పెరుగుతూ ఉంటుంది కాబట్టి నేను ధైర్యంగా మాత్రం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఆ వీడియోకి సంబంధించి రెండు విషయాలు అయితే కనుక చెప్పేశాను కదా. ఒకటి హెల్త్కి సంబంధించి, రెండు ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి, మూడోది వచ్చేసండి ఫ్యామిలీకి సంబంధించి. ఒకటైతే కనుక నేను పక్కాగా చెప్పగలండి, ఏంటంటే ఫ్యామిలీ హెల్తీగా ఉంది అన్నా హ్యాపీగా ఉంది అన్నా సరే దానికి కారణం మనమే అవ్వాలి, మనమే. మరి అది కరెక్ట్ అయినప్పుడు ఒక ఫ్యామిలీ హెల్తీగా లేదు అండ్ హ్యాపీగా లేదు అన్నా సరే దానికి కారణం కూడా మనమే తీసుకోవాలి. అది ఎలాను అంటే ఇప్పుడు హెల్తీ లైఫ్కి సంబంధించి ఫస్ట్ నేను చూపించాను, దాని గురించి చెప్పాను కాబట్టి దాని గురించి ఇప్పుడు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయ అవసరం లేదు అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఫ్యామిలీ హ్యాపీనెస్ గురించి, ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్కషన్స్, చిన్న చిన్న ఆటుపోట్లు, చిన్న చిన్న మాటలు జరుగుతూ ఉండొచ్చండి. ఎక్కడెక్కడ మనం సర్దుకుపోయి ఇది నా లైఫ్, నా పిల్లలు, నేను, నా ఫ్యామిలీ, నేను సంతోషంగా ఉండాలి, నేను వాళ్ళకి హ్యాపీనెస్ని అందించాలి అని ఒక చిన్న థాట్ మన మైండ్లో కనుక ఆలోచన అనేది మొదలైతే కనుక మనం ఎక్కడి విషయాలు అక్కడే మర్చిపోతాం, ఎక్కడి విషయాలు అక్కడే వదిలేస్తాం. నేను ఒకటైతే బాగా మైండ్లో పెట్టుకొని మాత్రం నా పని నేను చూసుకుంటూ ఉంటానండి. అదేంటంటే మనం సంపాదించే ఆస్తులు మన పిల్లలు ఎలా అనుభవిస్తారో, మనం చేసే పనులు అంటే అది మంచి అవ్వచ్చు, చెడవచ్చు, ఎదుటి వాళ్ళకి చేసే మోసం అవ్వచ్చు, ఎదుటి వాళ్ళకి చేసే మంచి అవ్వచ్చు, ఏదైనా సరే మన పిల్లలే అనుభవిస్తారంట. ఇదైతే కనుక నేను గట్టిగా కరెక్ట్గా నమ్ముతానండి. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇంట్లో మగవాళ్ళు అంటే ఇంటి యజమాని మంచి చేసినా, ఒక పూజ చేసినా దాని నుంచి వచ్చే ఫలితం మాత్రం ఇంట్లో అందరికీ వర్తిస్తుందంట. అతను చేసే పొరపాటు అవ్వచ్చు, తప్పు అవ్వచ్చు, మోసం అవ్వచ్చు, అది అతనికే వర్తిస్తుందంట. అలానే ఇంట్లో ఆడవాళ్ళు ఏ పూజ చేసినా, ఎంత మంచి చేసినా సరే అది వాళ్ళ వరకే వస్తుందంటండి. అలానే ఇంటి ఆడవాళ్ళు ఒక చెడు పని చేసినా, ఒక చెడు ఆలోచన ఉన్నా సరే దాని ఫలితం మాత్రం పిల్లలు, భర్త కంపల్సరిగా అనుభవించాలంటండి. ఇది నేను చెప్పింది కాదండి, మన పెద్దవాళ్ళు చెప్పేదే. అందుకని ఈ రెండు పద్ధతులు మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఫాలో అవుతూ ఉంటాను. ఎందుకంటే మనకు సంబంధ సారీ నాకు సంబంధించినంత వరకు ఫస్ట్ నా పేరెంట్స్ కంటే కూడా, మా అత్తగారు మామగారు కంటే, మా అక్క వాళ్ళు, మరిది వాళ్ళు అందరికంటే కూడా ముందు నా ఫ్యామిలీ నాకు ముఖ్యం. నా ఫ్యామిలీ నేను కరెక్ట్గా చూసుకుంటేనే మిగతా వాళ్ళకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వగలను. అలా కాకుండా ముందు పేరెంట్స్, అత్తగారు, మామగారు వాళ్ళని చూసుకున్న తర్వాత నా ఫ్యామిలీ అంటే వాళ్ళని నేను చూసుకోవచ్చు, కానీ నా ఫ్యామిలీని చూసుకోవడానికి ఇక్కడ ఒక్కరు కూడా ఉండరండి. అందుకని ఫస్ట్ నా ఫ్యామిలీకి నేను ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాతే ఎవరికైనా ఇంపార్టెన్స్ అనేది ఇస్తాను. ఇది కొంతమందికి వింటే నెగిటివ్గా అనిపించవచ్చు, కానీ అంటే ముందు మన వాళ్ళని మనం చూసుకొని ఆ కేరింగ్ అనేది మనకి అలా కంటిన్యూస్గా అలవాటు అవుతూ ఉంటే కనుక పక్క వాళ్ళని కూడా మనం అలానే చూస్తాము. అందుకని ఎవరైనా సరే ముందు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు అని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు thank you.